మాయా, అంబానీ మా ఇంట్లో పెళ్లి జరిగింది తెలుసా? ఐదు వందల కోట్లు ఆఫ్టర్గా ఖర్చు పెట్టేశాడు. శుభలేఖలకు వందల కోట్లు, వచ్చిన సెలబ్రిటీలకి వాళ్ళు వేసుకున్న బట్టలకి వందల వందల కోట్లు ఖర్చు పెట్టేశాడు మాయా డబ్బుని. ఆ పెళ్ళిలో భోజనాలు తింటే భోజనాలు తిన్నట్లేదంట, డబ్బు తిన్నట్టు ఉందంట. తెలుసా మీకు? ఈ ఐదు వందల కోట్లు ఎక్కడిదో తెలుసా మాయా? ఇంకెక్కడిదే, మందే. jio నుంచి రీఛార్జీల పేరుతో మన దగ్గర దోచుకుని తిన్నాడు ఐదు సంవత్సరాల నుంచి. మనలో చాలా మంది సోషల్ మీడియాలో అంబానీ మ్యారేజ్ వీడియోలు చూసి ఇట్లా ఫీల్ అవుతున్నారు. jio మొత్తం మనం దోచుకుని తినేసింది, మన డబ్బుతోనే ఐదు వందల కోట్లు పెట్టి అంబానీ కొడుకు పెళ్లి చేసుకున్నాడు. నిజంగా ఇలా అనుకుంటే తప్పండి. మనమే వ్యాపారం చేసాడు కానీ దోచుకోలేదు అక్కడ. ఆయన ఒక jio అనే టెలికాం రంగ సంస్థని ఏర్పాటు చేసుకుని నా ఆఫర్స్ ఇవి, నా ప్లాన్స్ ఇవి అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చుకున్నాడు, యాడ్లు ఇచ్చుకున్నాడు, ప్రమోట్ చేసుకున్నాడు. సో జనాలందరూ వెళ్ళి నీకు నచ్చినవి నువ్వు వెళ్ళి తీసుకున్నావు, వాటి నుంచి ప్రాఫిట్స్ వచ్చి లాభాలు వచ్చి సో డబ్బులు సంపాదించుకున్నాడు. వ్యాపారవేత్తగా ఎదిగాడు, పెద్ద వ్యాపారవేత్తగా jio సంస్థ అనేది. అంతేగాని నిన్ను నన్ను బలవంతంగా పెట్టి నువ్వు జియోలోకి రా, ఎందుకు రావు నువ్వు, నువ్వు జియోలోకి రాకపోతే ఇండియా నుంచి బయటికి గెంటేస్తాను, నువ్వు బిఎస్ఎన్ఎల్ నుంచి జియోలోకి వచ్చే లేకపోతే నీకు కుదరదు అని ఏం పెట్టలేదు కదండి. నీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే మనందరం మన మన ఊరు భాషలో మాట్లాడుకుందాం. మన ఊర్లో ఒకడు బజ్జీ మిర్చి షాప్ పెట్టాడు, బాగున్నది, టేస్ట్ బాగుంది, క్వాలిటీ బాగుంది, అంతా బాగుంది అని చెప్పి నేను వెళ్ళి తినడం మొదలెట్టాను. నేను పది మందికి చెప్పాను. ఆ పది మంది పది మంది ఇరవై మంది ముప్పై మంది నలభై మంది వంద మంది దాకా చేరిపోతున్నారు రోజుకి. బాగా బీభత్సం కింద లాభాలు వచ్చాయి ఆడికి. ఆడికి బీభత్సం కింద లాభాలు వచ్చాయి. సో ఒకరోజు వాళ్ళ ఇంట్లో కూతురు పెళ్ళి అవుతే రోజు తెలిసిన మోకాలే కదా అని చెప్పి నన్ను పిలిచాడు. బజ్జీ మిర్చి కాడికి వస్తాడు కదా కుర్రోడు, తెలిసినోడే కదా అని చెప్పి రామ్మ పెళ్ళి ఉందని చెప్పి పిలిచాడు. పది లక్షలు ఎట్టి అంగరంగ వైభోగంగా పెళ్లి చేశాడు. అప్పుడు నేను వెళ్ళి ఏమనుకోవాలి, ఈ నా కొడుకు నేను తిన్న డబ్బులతో పది లక్షలతో ఆ కూతురు పెళ్లి చేశాడు, నా డబ్బులన్నీ దోచాడు అనుకుంటామా? నీకు ఒళ్ళు కొవ్వెక్కి ఎవడు తినమన్నాడు నిన్ను? నీకు నచ్చితే తింటావు అంతే కదా, నేనేం బలవంతంగా వచ్చి తినమనలేదు కదా. అంబానీ మాయ కూడా చేసింది అంతే. ఈ మధ్య జనాల్లో అతి ఎక్కువైపోయింది. ఆ బిఎస్ఎన్ఎల్ సంస్థని కింద నుంచి పై దాకా మనమే పోషించుకొచ్చినట్టు చెప్తున్నారు. ఒకప్పుడు jio ఆఫర్లు పెట్టినప్పుడు బిఎస్ఎన్ఎల్ సేవ్ చేద్దాం, అందులోనే ఉండిపోదాం, ఎందుకు జియోలోకి వెళ్ళొద్దని మనల్ని ఎవరన్నా అనుకున్నారా? అనుకోలేదు. ఫోన్లే అది వదిలేద్దాం. జియోడు వన్ ఇయర్ ప్లాన్స్ అన్నీ ఫ్రీ, కాలింగ్స్ అన్నీ ఫ్రీ అని చెప్పాడు. అయ్యో పాపం వన్ ఇయర్ ఫ్రీ అంటున్నాడు కుర్రోడు, ఏమైపోతాడో, వ్యాపారాలన్నీ దివాలా తీసేస్తాయేమో, మన మీద పెట్టేస్తున్నాడు డబ్బు పాపం jio అని ఏమన్నా అనుకున్నావా? అప్పనంగా వస్తుందని చెప్పి తీసేసుకున్నాం. ఇప్పుడు రేట్లు పెంచాడు, రేట్లు పెంచాడు అని తిట్టుకుంటున్నాం. అన్నీ నీ మాటలే, ఏదైనా నీ మాటలే. ఇప్పుడు రేట్లు పెంచితే అక్షంతలు వేస్తారు, తగ్గించేస్తే దేవుడు.
అప్పుడు బిఎస్ఎన్ఎల్ ఇండియా సంస్థ కాదు, బయట బయటది ఎక్కడిదో సంస్థ. నీ అవసరానికి నీకు ఏది ఉపయోగం అనిపిస్తుందో దాంట్లోకి నువ్వు మారిపోతావు. సో ఏదన్నా అది తేడా వచ్చేసరికి అవతల దాన్ని పెంచేస్తావు. దీనికి ఇది ఎదవరా, ఇది మన దగ్గర దోచుకుని తినేసాడురా ఈ నా కొడుకు, ఏ మాటలు వస్తాయి? అంతెందుకండి, మన ఇంట్లో పెళ్ళిళ్ళు జరుగుతాయి. మన ఇంట్లో మన చెల్లిదో అన్నదో అక్కదో తమ్ముడిదో ఎవరిదో ఒకరిదో పెళ్ళిళ్ళు జరుగుతాయి. పెళ్ళిళ్ళు జరిగినప్పుడు మన దగ్గర రూపాయి ఉండదు కదా. ఒక ఐదు లక్షలు పది లక్షలు అప్పులు చేసి ప్రీ వెడ్డింగ్ షూట్లు చేసుకుంది, అన్నీ చేసుకుంది, అట్టహాసంగా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు మనలో చాలామంది ఉన్నారు. నిజం మాట్లాడుదాం ఎప్పుడైనా, అవునా కదా? ఏమీ లేని మనమే ఐదు లక్షలు పది లక్షలు పెట్టి అట్టహాసంగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. అక్కడ లక్ష కోట్లు వేల కోట్లు ఉన్నాయి ఆడికి. కొడుకు పెళ్లి చేసుకోలేడా? ఐదు వందల కోట్లు ఆఫ్టర్ కష్టపడి సంపాదించుకున్నాడు. ఆయన ప్లాన్స్ వల్ల, ఆయన తెలివితేటల వల్ల, ఆయన బిజినెస్ వల్ల సంపాదించుకున్నాడు. అంతేగాని నీ డబ్బులు ఇచ్చేయడం వల్ల ఆడు ఎదిగిపోలేదు. సో ఆయన ఐడియాలజీతో ఆయన ఎదిగాడు అంతే. అలాగే అనుకోవాలి తప్ప కానీ మన దగ్గర డబ్బులు తీసేసుకుంటే ఐదు వందల కోట్లతో కొడుకుడు పెళ్లి చేసుకుంటున్నాడు, లేదు సుమ్మా అని పెళ్లి చేసుకుంటూ ఉంటే వీళ్ళ గోళ ఒకటి. ఇంకా కొంతమంది ఉన్నారు ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు ఏంటి పెళ్ళిళ్ళకి, వాళ్ళు ఇండియాలో చాలా మంది ఉన్నారు లేని వాళ్ళు, తిండి లేక వాళ్ళకి భోజనాలు పెట్టచ్చు కదా ఐదు వందల కోట్లతోని, ఇలా పెళ్ళిళ్ళు చేసుకుని తగలాడాలా దరిద్ర పేదలు అని మాట్లాడే బ్యాచ్ కొంతమంది. నిజంగా మాట్లాడుకుందాం, మనం ఏదైనా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగినప్పుడు మన జోబులో ఐదు వందలు ఆరు వందలు లేకపోతే వెయ్యి రూపాయలు లేకపోతే పది రూపాయల నోట్లు లేకుండా ఉన్నాం. ఆ సిగ్నల్ దగ్గర ఎంతమంది అడుక్కునే వాళ్ళు ఉంటారో అనకూడదు. సో డబ్బులు తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఏ రోజన్నా మనం ఎత్తని చూస్తాం, మొక్క ఇలా చెప్పి అక్కడ వచ్చేస్తున్నాడు, మన నెక్స్ట్ మన అడుగుతాడు, ముఖం తిప్పేసుకుంటాం, ఆడికి ఎక్కడ పది రూపాయలు ఇవ్వాలా అని ముఖం తిప్పేసుకుంటాం. అట్లాంటి వాళ్ళు ఐదు వందల కోట్లు ఎటు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఆ డబ్బులు పేద ప్రజలకు పంచాలని మనం నీతి కవులు చెప్తాం. మన దాకొత్తుల్లోకి మట్టుకు మనం ఏం చేయం, వాళ్ళు ఆల్రెడీ చేయాల్సిందేదో వాళ్ళు చేస్తున్నారు, అది వాళ్ళ సొంత అభిప్రాయం. ఇప్పుడు నేను ఏదన్నా ఎవరికైనా హెల్ప్ చేయాలనుకున్నాను అనుకో, నాకు అది అనిపించింది అనుకో చేసేస్తాను అంతే. అది వాళ్ళ సొంత అభిప్రాయం. అంటే నువ్వు చెప్పావు ఇంకా వాళ్ళకి వెళ్ళి హెల్ప్ చేయరా అంటే ఎందుకు ఎందుకు చేస్తావు అలాగా? స్వతహాగా మనకు అనిపిస్తే మనం చేసుకుంటాం అంతే కదా. వాళ్ళకి కూడా అంతే. వాళ్ళు ఇంత ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇంత లగ్జరీగా బతికి ఈవెన్ ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ఏంటి అన్నీ క్లియర్గా చెప్పారు, మన ముందే పెట్టారు, సోషల్ మీడియాలో బయటే పెట్టారు.
ఆ చిన్న కొడుకు మాట్లాడాడు, నాకు ఇన్ని పాట్లు పడ్డాను, ఇన్ని నానా సంకలు నాకాను నేను బ్రతకడానికి, సో నాకు ఇంత డబ్బు ఉన్నా ఇన్ని ఉన్నా కానీ సో నేను ఎప్పుడు ఎప్పటికప్పుడు కష్టపడుతూనే ఉంటాను, సో అంత ఈజీగా ఏమి ఉండదు నా లైఫ్, చాలా కష్టాలు ఎదుర్కొన్నాను అని చెప్పాడు. మనకు మాత్రం డబ్బులు ఒకటే కనిపిస్తాయి, మన డబ్బులు వేసాడు మొత్తం. ఇదే గోల. ఇంకా సగం మందిలో చాలా మందిలో ఇదే గోల, మన డబ్బులు దోయేసాడు, jio నుంచి దోయేసుకుని మొత్తం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాడు, ఇంకా పది తరాలకు సరిపడేటట్టు సంపాదించేసుకున్నాడు. అతను వ్యాపారం చేసుకున్నాడు భయ్యా. వ్యాపారం చేసుకునేవాడు లాస్లు వచ్చేలా చేసుకుంటాడా? నువ్వు నేను వ్యాపారం పెడితే లాస్ వచ్చేలా చేసుకుంటావా? పక్కోడు బాగుపడాలి, పక్కోడు వ్యాపారం బాగుపడాలి అని చెప్పి చూసుకుంటావా? నీ ఎత్తుగడలు నువ్వు వేసుకుంటే వెళ్ళిపోతావు. సో నువ్వు క్లిక్ అయ్యావు అనుకో, నువ్వే పెద్ద స్థాయిలోకి వెళ్తావు, డబ్బులు సంపాదించుకుంటావు, నీ ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకుంటావు. వాళ్ళు అదే చేశారు, వ్యాపారం చేశారు, వాళ్ళకి కలిసి వచ్చింది, ఆ డబ్బులతో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అంతే, అంతవరకునే. అంతేగాని మన డబ్బులతో వేసుకుంటున్నారు అట్లా అనుకుంటే మాత్రం చాలా తప్పు. బిఎస్ఎన్ఎల్ గురించి చాలా మంది వీడియోస్ పెట్టారు, నేను కూడా వీడియోలు పెట్టాను. మొన్న ఒక వీడియో పెట్టాను, నువ్వేంటి అంబానీని తెగ తెగ పొగుడుతూనే మాట్లాడుతున్నావు, అంబానీ గురించి అది చెప్తున్నావు, నువ్వు అంబానీకి వీరాభిమాని అయ్యి ఉంటావు అని అనేది కాదు. రియాలిటీ నిజం ఏంటంటే ఇదే నిజం. ఇక్కడ ఏ వ్యాపార సంస్థ మనకి అనుకూలంగా ఉంటుందో మనం దాంట్లోకి వెళ్ళిపోతాం. ఫర్ ఎగ్జాంపుల్ చీరలు కొనడానికి మన ఆడవాళ్ళు వెళ్ళారు, ఏం చేస్తారు, రెండు షాపులు ఉన్నాయి, ఇందులో క్వాలిటీ బాగుంది, తక్కువ రేటుకి వస్తుంది, ఇందులో కొనేద్దాం, పక్క షాప్ ఏమైపోతుంది అని చెప్పి ఆలోచిస్తారా? ఈ టెలికాం సంస్థలో ఇప్పుడున్న యువతకి కావాల్సింది ఏంటి, మొబైల్ డేటా స్పీడ్ ఉండాలి అండ్ కాలింగ్స్ కూడా బాగుండాలి. సో అది ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారో చూసుకున్నారో అందులో జంప్ అయిపోయారు, వాడికి వందల కోట్లు సమర్పించుకున్నారు. అది భయ్యా, ఇంకా అంబానీ మీద పడి ఆడడం మానేసి నీ పని నువ్వు చూసుకో.